తల్లి గర్భం అత్యంత పవిత్రమైన స్థలం. ఎందుకంటే అక్కడ ఒక సృష్టి జరుగుతుంది, కొత్త జీవి ప్రాణం పోసుకుంటుంది. కాబట్టి దాన్ని జాగ్రత్తగా మనం కాపాడుకోవాలి. అలాగే గర్భగుడిలోనూ దేవుడు ఉంటాడు. దేవుడు కూడా సృష్టికర్తే. తల్లి గర్భం మాదిరిగానే గర్భగుడిని కూడా రక్షించుకోవాలి. అందుకే సూర్యచంద్ర గ్రహణాల సమయంలో రాహుకేతువుల ప్రభావంతో దేవతల శక్తి తగ్గుతుందని భారతదేశంలోని అన్ని ఆలయాలను మూసివేస్తారు. కానీ గ్రహణం ప్రతికూల శక్తి విడుదలయ్యే సమయంలో కూడా కొన్ని దేవాలయాలను తెరిచి ఉంచడానికి గల కారణాలు ఏమిటి? అసలు ఈ గ్రహణాలు ఎందుకు ఏర్పడతాయి? సూతక కాలం అంటే ఏమిటి? ఆ సమయంలో ఏమి చేయాలి, ఏమి చేయకూడదు? గ్రహణ దోషాలు తొలగిపోయి శుభ ఫలితాలు రావాలంటే ఏమి చేయాలి? గర్భిణీలకు గ్రహణాలకు సంబంధం ఏమిటి? ఆ సమయంలో గర్భిణీ స్త్రీలు ఏమి చేయాలి, ఏమి చేయకూడదో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అయితే వాటన్నిటినీ తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియో చివరి వరకు పూర్తిగా చూడాల్సిందే. అలాగే ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పురాణాల ప్రకారం అమృతం కోసం రాక్షసులు, దేవతలు క్షీరసాగర మదనం చేశారు. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు మోహిని అవతారంలో రాక్షసులను మాయచేసి అమృతాన్ని దేవతలకు ఇస్తుంటాడు. అది కనిపెట్టిన రాహువు కేతువులు కూడా సూర్యచంద్రుల మధ్య కూర్చుంటే ఆ విషయాన్ని సూర్యచంద్రులు మహావిష్ణువుకు వివరిస్తారు. వెంటనే శ్రీ మహావిష్ణువు వారి శిరస్సులను ఖండిస్తాడు. కానీ అప్పటికే రాహువు కేతువుల కంఠం వరకు అమృతం చేరడంతో వారి తలభాగం అమరత్వంతో ఉండిపోతుంది. అయితే తమ గురించి విష్ణువుకు వివరించిన సూర్యచంద్రుల మీద రాహుకేతువులకు కోపం పెరిగిపోతుంది. అలా సూర్యుడిని రాహువు మింగేసినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. అలాగే చంద్రుడిని కేతువు మింగేసినప్పుడు చంద్రగ్రహణం ఏర్పడుతుంది. అయితే వాల్మీకి మహర్షి రచించిన రామాయణంలోని అరణ్యకాండంలో మొదటగా సంపూర్ణ సూర్యగ్రహణం గురించి ప్రస్తావించారు. సూర్యుడిని రాహువు అమాంతం మింగేయడం వలన అకస్మాత్తుగా భానుడు అస్తమించాడని, ఒక్కసారిగా చీకటిగా మారి ఏమీ కనిపించలేదని తెలిపారు. అక్కడి జంతువులు ప్రాణభీతితో పరుగులు తీశాయని చెప్పారు. అంతేకాదు, మహాభారత యుద్ధ సమయంలో కూడా సంపూర్ణ సూర్యగ్రహణం సంభవించింది. సూర్యగ్రహణం సమయంలో పాండవులు జూదంలో ఓడి తమ రాజ్యాన్ని కోల్పోతారు. ఈ గ్రహణం కారణంగానే అర్జునుడి ప్రాణం నిలిచింది. అలాగే నందగావు నుండి బయలుదేరిన తర్వాత రాధా మరియు శ్రీకృష్ణుడు సూర్యగ్రహణం కారణంగా కురుక్షేత్రంలో కలుసుకోగలిగారు. అయితే సైన్స్ ప్రకారం చూస్తే గ్రహణాలు అనేవి సూర్యుడు, భూమి, చంద్రుడు ఒకే సరళ రేఖలో ఉన్నప్పుడు సూర్యుని కాంతికి ఒక ఖగోళ వస్తువు అడ్డుపడినప్పుడు ఏర్పడతాయి.
భూమికి సూర్యుడికి మధ్యగా చంద్రుడు వచ్చినప్పుడు సూర్యగ్రహణం ఏర్పడుతుంది. ఇది దాదాపుగా 7 నుండి 8 నిమిషాల సమయం మాత్రమే ఉంటుంది. ఈ ఖగోళ అద్భుతాన్ని చూసే సమయంలో తగిన జాగ్రత్తలు పాటించాలని వైద్యులు, శాస్త్రవేత్తలు సూచించారు. 99% సూర్యుడి కాంతిని చంద్రుడు అడ్డగించినప్పటికీ మిగిలిన 1% వెలుగునైనా నేరుగా చూస్తే కంటి రెటీనా దెబ్బతినే ప్రమాదం ఉందని హెచ్చరిస్తున్నారు. ఎలాంటి రక్షణ లేకుండా ఈ సూర్యగ్రహణం కొన్ని సెకండ్ల పాటు చూసినా చాలా ప్రమాదం అంటున్నారు. అలాగే సూర్యునికి చంద్రునికి మధ్యగా భూమి వచ్చినప్పుడు సూర్యుని కాంతి చంద్రునిపై పడకుండా భూమి అడ్డుపడటంతో భూమిపై ఉన్న వారికి చంద్రుడు కనిపించడు. దీన్ని చంద్రగ్రహణం అంటారు. ఇది ఎప్పుడు పౌర్ణమి నాడు జరుగుతుంది. ఈ చంద్రగ్రహణం అనేది చాలాసేపు అంటే కొన్ని గంటల పాటు కనిపిస్తుంది. భూమిపై ఉన్నవారికి చంద్రగ్రహణం కనబడితే అదే సమయంలో చంద్రుడిపై నుండి చూస్తే సూర్యగ్రహణం కనబడుతుంది. అయితే సూర్యగ్రహణంలా కాకుండా చంద్రగ్రహణాన్ని చూడడం వలన కళ్ళకు ఎటువంటి హాని జరగదు. రక్షణ కోసం ఎటువంటి కళ్ళజోడు అవసరం లేదు. కాకపోతే దూరదృశ్యాలను చూడడానికి ఉపయోగించే బైనాక్యులర్స్ వాడితే చంద్రగ్రహణాన్ని మరింత స్పష్టంగా చూడవచ్చు. సాధారణంగా సంవత్సరమునకు 7 గ్రహణాలు ఏర్పడతాయి. వీటిలో 5 సూర్యగ్రహణాలు, 2 చంద్రగ్రహణాలు ఏర్పడుతుంటాయి. లేదంటే 4 సూర్యగ్రహణాలు, 3 చంద్రగ్రహణాలు ఉండవచ్చు. అయితే హిందూ దేవాలయాల్లో యంత్రాలు ప్రతిష్ఠించడం వలన వాతావరణంలోకి సానుకూల శక్తి విడుదల అవుతుంది. దేవాలయం లోపల చేసే పూజలు, పఠించే మంత్రాలు, లయబద్ధంగా మోగించే గంటల శబ్దాలు అన్నింటి వల్ల ఆ యంత్రాలు సానుకూల శక్తిని విడుదల చేస్తాయి. అందుకే గుడిలోకి వెళ్ళినప్పుడు మనస్సు ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ గ్రహణాలు ఏర్పడినప్పుడు సూర్య చంద్రుల నుండి ప్రతికూల శక్తి విడుదల అవుతుంది. అది ఆలయంలోకి వెళ్ళినప్పుడు సానుకూల శక్తిని ప్రభావితం చేస్తుంది. అలాగే గ్రహణ సమయంలో దేవతల శక్తి కొంతమేర క్షీణిస్తుందని అంటారు. గ్రహణం ఏర్పడటానికి ముందు కొంత సమయం నుంచి గ్రహణ సమయంతో పాటు గ్రహణం తరువాత కొంత సమయాన్ని కలిపి సూతక కాలంగా పరిగణిస్తారు. అందుకే గ్రహణాల ద్వారా ఏర్పడే ప్రతికూల శక్తి ఆలయంలోకి ప్రవేశించకూడదని గ్రహణం పట్టడానికి 6 గంటల ముందే సూతక కాలంలో దేవాలయాల తలుపులు మూసివేస్తారు, పూజలు చేయరు. అలాగే తులసీ దళాలను దేవుళ్ళ విగ్రహాలపై, యంత్రాలపై పెడతారు. ఈ తులసీ దళాలు ప్రతికూల శక్తి నుండి రక్షిస్తుంది. ఇలా చేయడం వల్ల నెగటివ్ ఎనర్జీ గుడి బయటే ఉండిపోతుంది. సంపూర్ణ గ్రహణమైన, పాక్షిక గ్రహణమైన ఆలయాలను మూసేయడం ఆనవాయితీ. అందుకే ఈ సమయంలో ఎలాంటి శుభకార్యాలు, కార్యక్రమాలు నిర్వహించరు. ఎంత ముఖ్యమైన పనులున్నప్పటికీ గ్రహణం సమయంలో వాయిదా వేస్తారు. గ్రహణం పూర్తయిన తర్వాత ఆలయ పరిసరాల్లోకి చేరుకున్న ప్రతికూల శక్తిని తొలగించడానికి ఆలయాన్ని పూర్తిగా శుభ్రం చేస్తారు. తర్వాత ఆలయాన్ని శుద్ధి చేసి పూజాదికాలు నిర్వహించిన తర్వాత భక్తులను దర్శనానికి అనుమతి ఇస్తారు.
ఈ గ్రహణం ప్రభావంతో దేశవ్యాప్తంగా చిన్న గుడుల నుండి ప్రసిద్ధ దేవాలయాలు అయినటువంటి తిరుమల, శ్రీశైలం, భద్రాచలం, యాదాద్రి లాంటి ఎన్నో ప్రధాన ఆలయాలను మూసివేస్తారు. అయితే సూర్యగ్రహణం, చంద్రగ్రహణం సమయంలో దేశవ్యాప్తంగా ఆలయాలను మూసివేస్తే కొన్ని దేవాలయాల తలుపులు తెరిచే ఉంటాయి. అంతేకాదు, గ్రహణం సమయంలో అక్కడ ప్రత్యేక పూజలను చేస్తుంటారు. అందులో ముఖ్యమైన దేవాలయం సువర్ణముఖి నదీ తీరమున వెలిసిన శ్రీకాళహస్తీశ్వర ఆలయం. శ్రీకాళహస్తిని దక్షిణ కైలాసంగా, వాయులింగేశ్వర క్షేత్రంగా కొలుస్తారు. గ్రహణం పట్టని దేవాలయంగా కూడా పిలుస్తారు. ఈ ఆలయంలోని శివలింగంపై అగ్ని భట్టారకుడు, 27 నక్షత్రాలు, 9 గ్రహరాశులున్న నవగ్రహ కవచం ఏర్పాటు చేయడం వలన సౌర వ్యవస్థ అంతా అక్కడే ఉంటుందని అంటుంటారు. దాంతో రాహువు కేతువులు ఈ ఆలయంలోనికి ప్రవేశించలేవు. అందుకే ఈ ఆలయాన్ని గ్రహణాలు ఏమీ చేయలేవని, ఆలయంలోని దైవశక్తి క్షీణించదని అంటారు. కాబట్టి గ్రహణం సమయంలోనూ ఆలయాన్ని తెరిచి ఉంచుతారు. అంతేకాదు, గ్రహణం వేళ ఈ ఆలయంలో పూజలు చేస్తే కోరికలు నెరవేరుతాయని శ్రీకాళహస్తి ఆలయంలో భక్తులు రాహుకేతు సర్పదోష నివారణ పూజలు చేయించుకుంటారు. అలా చేయించుకున్న వారికి శుభం జరుగుతుందని భావిస్తారు. ముఖ్యంగా ఈ క్షేత్రంలో సూర్యగ్రహణం అంటే గ్రహణం ప్రారంభమయ్యే సమయంలోనూ, అదే చంద్రగ్రహణం అయితే గ్రహణం విడిచే సమయంలో శ్రీ జ్ఞానప్రసూనాంబిక సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి ధ్రువమూర్తులకు శాంతి అభిషేకాలు నిర్వహించడం సంప్రదాయంగా వస్తోంది. అయితే ఈ సృష్టిలో కైలాసం ఒక్కటే కాబట్టి దక్షిణ కైలాసం కూడా ఒకే ఒక్కటిగా ఉంది. అదే శ్రీకాళహస్తి. భూలోకంలో ఇంత పరమ పవిత్రమైన క్షేత్రం మరెక్కడా ఉండదు. ఇక్కడ ఆలయ శిఖరాన్ని దర్శిస్తే కైలాసం చూసినట్లే. భారతదేశంలోని అన్ని దేవాలయాల్లో భక్తులు సవ్య దిశలో ప్రదక్షిణం చేసి దేవుళ్ళను దర్శించుకుంటే, ఇక్కడ మాత్రం అపసవ్య దిశలో ప్రదక్షిణం చేసి శివుడిని, జ్ఞాన ప్రసూనామను దర్శించుకోవడం ప్రత్యేకత. అందుకే ఇక్కడ రాహుకేతులు శాంతిస్తున్నాయని అంటారు. ఇక రాయలసీమలోని కర్నూలు జిల్లాలో సంగమేశ్వర ఆలయం కూడా గ్రహణం వేళ తెరిచే ఉంటుంది. శ్రీశైల సమీపంలో ఉన్న ఈ గుడిలో సూర్యచంద్రగ్రహణ సమయంలో అరుణహోమం కూడా చేస్తారు. భక్తులు గ్రహణం సమయంలో ఇక్కడికొచ్చి ప్రత్యేక పూజలు చేస్తారు. అయితే ఈ దేవాలయం వర్షాకాలంలో పూర్తిగా మునిగిపోతుంది. కేవలం వేసవి కాలంలో నీరు లేని సమయంలో మాత్రమే దర్శనమిస్తుంది. అలాగే కేరళలోని కొట్టాయం జిల్లా తిరువరప్పులో ఉన్న శ్రీకృష్ణుడి ఆలయం కూడా గ్రహణం వేళ తెరిచే ఉంటుంది. సాధారణంగా హిందూ దేవాలయాలన్నీ రాత్రి వేళ మూసివేస్తారు. కానీ కేరళలోని కన్నయ్య గుడి మాత్రం ఎల్లప్పుడూ తెరిచే ఉంటుంది. కేవలం 1-2 గంటలు మాత్రమే ఈ గుడి మూసివేస్తారట. ఈ ఆలయంలో తెల్లవారుజామున 3 గంటల నుంచే స్వామివారికి ప్రత్యేక పూజలతో పాటు నైవేద్యం సమర్పిస్తారు. ఈ గుడిలోని స్వామివారి ప్రసాదం తీసుకున్న వారికి తమ జీవితంలో ఆకలి బాధలనేవి అస్సలు రావని చాలామంది నమ్ముతారు.
అంతేకాదు, మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయిని మహాకాళేశ్వర ఆలయంలో కూడా గ్రహణం సందర్భంలో ఆలయ తలుపులను తెరిచే ఉంచుతారు. అయితే గ్రహణం సమయంలో శివలింగాన్ని మాత్రం తాకనివ్వరు. అభిషేకాలను, ప్రత్యేక పూజలను తాత్కాలికంగా నిలిపివేస్తారు. కానీ ఆలయ ప్రధాన ద్వారాలన్నింటినీ తెరిచే ఉంచుతారు. అలాగే బీహార్ రాష్ట్రంలోని గయాలో విష్ణుపాద ఆలయాన్ని గ్రహణం సమయంలో తెరిచే ఉంచుతారు. ఎందుకంటే ఈ ఆలయం పైన గ్రహణాల ప్రభావం ఉండదు. అందుకే సూర్యచంద్ర గ్రహణాల వేళ ఈ ఆలయాన్ని మూసివేయరు. అంతేకాదు, గ్రహణం రోజున ఈ దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. గ్రహణ కాలంలో పిండ ప్రదానాలు కూడా చేస్తారు. ఇలా చేయడం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలామంది భక్తులు నమ్ముతారు. అయితే హిందూ సంప్రదాయం ప్రకారం గ్రహణ కాలంలో కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలని అంటుంటారు. అవేమిటంటే, సూతక కాలంలో గ్రహణం ముగిసే వరకు ఆహారాన్ని స్వీకరించకుండా ఉండటం మంచిది. సూర్యగ్రహణం వేళ ఉపవాసం ఉండటం వల్ల శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతారు. సూర్యగ్రహణం సమయంలో అతినీల లోహిత కిరణాల వల్ల ఆహార పదార్థాలపై బ్యాక్టీరియా మరింత ప్రభావం చూపుతుందని సైన్స్ చెబుతుంది. అందుకే ఈ సమయంలో ఆహారం తీసుకుంటే ఆరోగ్యంపై తీవ్ర ప్రభావం చూపుతుంది. ఆరోగ్యం సరిగ్గా లేనివారు ఆహారం తీసుకోకుండా ఉండలేకపోతే పాలు, పండ్ల రసం వంటివి తీసుకుంటారు. అలాగే గ్రహణానికి ముందు వండిన ఆహారంపై దర్భగడ్డి లేదా తులసి ఆకులు వేయడం వల్ల ఆహారం కలుషితం కాకుండా ఉంటుందని నమ్మకం. గ్రహణం సమయంలో శుభకార్యాలు, పూజలు, దేవాలయ దర్శనాలు చేయకుండా ఇంటి లోపలే ఉండాలి. గ్రహణం వేళ పంచాంగం చూడకూడదు. గ్రహణ సమయంలో నిద్రపోవద్దన్నది శాస్త్రం. చంద్రగ్రహణం రాత్రి సంభవించడంతో గ్రహణ సమయంలో ధ్యానం, జపం, భగవన్నామ స్మరణ వంటి కార్యక్రమాలు ఆచరించడం ఉత్తమం. అయితే చాలామందికి ఈ గ్రహణ సమయంలో మానసిక ఒత్తిడి, ఆందోళన కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా జాతకంలో చంద్రుడు బలహీనంగా ఉన్న జాతకాలపై ఈ ప్రభావం ఉంటుందని పండితులు చెబుతున్నారు. అలాగే కొంతమందికి ఆరోగ్య సమస్యలు కూడా కలిగే అవకాశం ఉంది. ముఖ్యంగా జీర్ణ సమస్యలు, తలనొప్పి, నిద్రలేమి కలగవచ్చు. అంతేకాకుండా మనసు గందరగోళంగా ఉండి నిర్ణయాలు తీసుకోవడంలో ఇబ్బంది పడతారు. దీంతో కుటుంబ, వ్యాపార సంబంధాలపై కొంతమేర ప్రభావం పడే అవకాశం ఉంది. అయితే హిందూ సంప్రదాయం ప్రకారం గ్రహణం విడిచిన తర్వాత నదీ స్నానం, సముద్ర స్నానం చేస్తే అత్యధిక శుభ ఫలితాలు ఉంటాయని విశ్వాసం. 3 ఏళ్ల చిన్నారులకు నదీ స్నానాలు, సాగర తీర స్నానం చేయించరాదు. మీకు వీలైతే స్నానం చేసే నీటిలో గంగాజలం కలుపుకొని స్నానం చేయాలి. గ్రహణం విడవగానే స్నానం చేయడం వల్ల శారీరక, మానసిక సమస్యలు దూరం అవుతాయి. స్నానం చేసిన తర్వాత శుభ్రమైన ఉతికిన బట్టలను ధరించాలి. గ్రహణ స్నానం చేసిన తర్వాత ఇంటిని, పూజగదిని శుభ్రం చేసుకొని దేవతా విగ్రహాలకు జలాభిషేకం చేసి నిత్య పూజ చేసుకోవాలి.
పరమాన్నం వండి దేవుడికి నివేదించి గ్రహణం వల్ల ఏర్పడే దోషాలను తొలగించమని ప్రార్థించాలి. ఇంట్లో పూజ చేసే అవకాశం లేనివారు గుడికెళ్ళి దైవ దర్శనం చేసుకోవాలి. దిష్టి తగలకుండా ఇంటి ముందు వేలాడదీసిన గుమ్మడికాయను మార్చేయాలి. శక్తి మేర రాశులను బట్టి దానాలు చేయాలి. పితృదేవతలకు జల సంతర్పణ చేయాలి. గ్రహణ స్నానం చేసిన తర్వాతనే ఆహారం తీసుకోవాలని శాస్త్రం చెబుతుంది. ఉదయం పూట అల్పాహారం తీసుకోవాలి. అయితే గ్రహణం ఏర్పడిన సమయం నుంచి అది ముగిసే నాటికి గర్భిణీలపై ఎక్కువ ప్రభావం పడుతుంది. కాబట్టి అందరికంటే గర్భిణీలు ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. లేదంటే పుట్టబోయే బిడ్డకు హాని జరుగుతుందని పండితులు చెబుతున్నారు. గ్రహణం ప్రారంభమైనప్పటి నుంచి ముగిసేంత వరకు గర్భిణీలు ఇంటి నుంచి బయటకు రాకూడదు. గర్భిణీలు గ్రహణం చూడరాదని, ఒకవేళ చూస్తే వారికి పుట్టబోయే బిడ్డకు ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. పొరపాటున గ్రహణం సమయంలో గర్భిణీలు ఏదైనా ఆహారం తీసుకుంటే దాని ప్రభావం గర్భిణీల పిండంపై ప్రభావం చూపి పిల్లలు ఏదో ఒక లోపంతో పుడతారని చాలామంది నమ్ముతారు. కాబట్టి గ్రహణానికి 6 గంటల ముందే అన్ని పనులు ముగించాలి. అయితే దీనికి సంబంధించి ఎలాంటి శాస్త్రీయ ఆధారాలు లేవు. అంతేకాదు, గ్రహణ సమయంలో గర్భిణీలు కత్తి, సూది వంటి పదునైన వస్తువులను పొరపాటున కూడా వాడకూడదు. అలాగే jewellery, safety pin, hair pin వంటి లోహపు వస్తువులను కూడా వాడకుండా ఉండాలి. గర్భిణీ స్త్రీలు నదీ తీరాన, సాగర తీరాన, ఎలాంటి సరస్సుల వద్ద స్నానం వంటివి చేయకూడదు. కేవలం ఇంట్లోనే స్నానం చేయాలి. అది కూడా గ్రహణం పూర్తయిన తర్వాతే. అంతేకాదు, సూర్యగ్రహణం సమయంలో ప్రెగ్నెన్సీ మహిళలు పడుకున్నప్పుడు అటూ ఇటు కదలకూడదు. ముఖ్యంగా కడుపులో ఉండే పిండానికి ఏమాత్రం ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. గ్రహణం సమయంలో కుర్చీలో ప్రశాంతంగా కూర్చొని ఏదైనా పుస్తకం చదవడం లేదా ఏవైనా తేలికగా ఉండే పనులు చేయాలి. చంద్రగ్రహణం ముగిసిన తర్వాత ఆహారాన్ని దానం చేయడం చాలా శుభప్రదంగా భావిస్తారు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఎప్పుడూ ఆహార కొరత ఉండదని చెబుతారు. గ్రహణం ముగిసిన తర్వాత గోమాతకు రొట్టెలు తినిపించాలి. ఆవులకు ఆహారం ఇవ్వడం ద్వారా అన్ని రకాల దోషాల నుండి విముక్తి లభిస్తుందని చాలామందికి నమ్మకం. చంద్రగ్రహణం తర్వాత చంద్రుడి అనుగ్రహం కోసం తెల్లని బట్టలు దానం చేయడం చాలా మంచిదని అంటారు. చంద్రుడు పాలు, పెరుగుతో సంబంధం కలిగి ఉన్నాడు కనుక చంద్రగ్రహణం రోజున వీటిని దానం చేయడం వల్ల కుటుంబంలో మానసిక ప్రశాంతత, సుఖశాంతులు, ఆనందం కలుగుతాయని విశ్వాసం. అంతేకాదు, చంద్రగ్రహణం రోజున వెండి లేదా బియ్యం వంటి తెల్లని వస్తువులను దానం చేయడం కూడా చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. చంద్రగ్రహణం రోజున ఏదైనా గుడిలో చక్కెర ఇవ్వడం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోతుందని, కుటుంబానికి ఇబ్బందులు రావని చెబుతారు. గ్రహణం సమయంలో దుర్గాదేవిని పూజించడం, రాహు జపం చేయడం, వెండి వంటివి దానం చేయడం, పట్టు విడుపు స్నానాలు ఆచరించడం వంటివి శుభ ఫలితాలు ఇస్తాయి.
అలాగే గ్రహణ స్నానం తర్వాత పితృదేవతల ప్రీతి కోసం పిండ ప్రదానాలు చేయడం, బ్రాహ్మణులకు గోదానం వంటివి చేయడం వలన వంశాభివృద్ధి కలుగుతుందని నమ్మకం. మిత్రులారా, గ్రహణ సమయంలో మీరెప్పుడైనా భోజనం చేశారా, చేయలేదా? గ్రహణం ఏర్పడినప్పుడు మీరేం చేస్తారో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అంతేకాదు మిత్రులారా, ఈ వీడియో చేయడానికి మాకు చాలా సమయం పట్టింది. కానీ ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడానికి మీకు 2 సెకండ్లు కూడా పట్టదు. అందుకే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. ఓం నమః శివాయ.